Hi and welcome to Ello media. ఈ రోజు మనం ananth ambani గారు నిర్మించిన వంతారా గురించి తెలుసుకుందాం. అసలు ఆ వంతారా అంటే ఏంటి, వంతారాలో ఉండే అందాలు అద్భుతాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఎల్లో మీడియాని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. గుజరాత్ రాష్ట్రంలోని జామ్నగర్ సమీపంలో ప్రకృతి సౌందర్యం నడుమ ఒక ప్రత్యేకమైన ప్రదేశం ఉంది. ఇది వన్యప్రాణులకు సురక్షిత ఆశ్రయం కలిగించే వంతారా. రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత అయిన ముఖేష్ అంబానీ గారి కొడుకు ananth ambani గారు చాలా పెద్ద జంతు ప్రేమికుడు. ఈ ప్రేమతోనే జంతు సంరక్షణ, ముఖ్యంగా ఏనుగుల సంరక్షణ కోసం వంతారాను ప్రారంభించారు. 2025 మార్చి 4వ తారీఖున ప్రధానమంత్రి నరేంద్ర modi గారు గుజరాత్ లోని జామ్నగర్ లో వంతారాను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అంబానీ కుటుంబ సభ్యులు కూడా పాల్గొన్నారు. వంతారాను ప్రారంభించిన తర్వాత నరేంద్ర modi గారు వంతారాను సందర్శించారు. వంతారా అంటే స్టార్ ఆఫ్ the forest అని అర్థం. ఇది ఒక హిందీ పదం. ఇందులో వాన్ అంటే అడవి, తారా అంటే మీ అందరికీ తెలిసిందే ఒక స్టార్. ఈ రెండు పదాలని కంబైన్ చేసి వంతారా అని పెట్టారు. అసలు వంతారాని యానిమల్స్ ని రెస్క్యూ చేసి వాటికి పునరావాసం కల్పించడానికి స్టార్ట్ చేశారు. ఇందులో ఉన్న యానిమల్స్ ని ఎక్కడి నుంచి రెస్క్యూ చేశారు అనుకుంటున్నారు? సర్కస్ లో యానిమల్స్ ఉంటాయి కదా, వాటికి డ్రగ్స్ ఇచ్చి వాటిని చిత్రహింసలు పెట్టి స్టంట్స్ గట్రా చేపిస్తారు. అక్కడ నుంచి మరియు అడవిలో గాయాల పాలైన జంతువుల్ని రెస్క్యూ చేసి ఇక్కడ ట్రీట్మెంట్ అందిస్తారు. ఈ వంతారా అనేది 3000 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. ఇందులో 15 స్పెసీస్ కి చెందిన 2000కు పైగా జంతువులు మరియు 200 ఏనుగుల్ని రెస్క్యూ చేసి ఇక్కడికి తీసుకొచ్చారు. వంతారా మొత్తంలో 15 ఫెసిలిటీస్ ఉంటాయి. రెస్క్యూ చేసిన యానిమల్స్ కి ట్రీట్మెంట్ చేయడానికి వంతారా అంతర్జాతీయ ప్రమాణాలతో కలిగిన అత్యాధునిక వెటనరీ హాస్పిటల్స్ ని కలిగి ఉంది. ఇక్కడ అనుభవజ్ఞులైన డాక్టర్లు జంతువులకు అత్యాధునిక సేవలను అందిస్తారు. ఇందులో MRI scan, CT scan, ultrasound, X-ray facilities కూడా ఉన్నాయి. ఇది మొత్తానికి ఒక luxurious facilities hospital for the rescued animals. ఇక వంతారాకి జూకి తేడా ఏమిటంటే, జూలో ఎస్పెషల్లీ జంతువు పబ్లిక్ చూడడం కోసం పెడతారు. అంతేకాకుండా ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ కూడా ఉండవు. జూకి ఏదైనా యానిమల్ ని తీసుకొచ్చారంటే అది దాని పర్మనెంట్ రెసిడెన్స్ గా మారుతుంది. కానీ వంతారాలో అలా కాదు. రెస్క్యూ చేసిన యానిమల్స్ కి ట్రీట్మెంట్ చేసిన తర్వాత అది నార్మల్ అయ్యాక తిరిగి వైల్డ్ లైఫ్ లోనే వదిలేస్తారు. అలా వైల్డ్ లైఫ్ లో వదిలేసిన తర్వాత మళ్ళీ రెస్క్యూ చేసిన బ్యాచ్ ని తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేసి అవి నార్మల్ అయ్యాక మళ్ళీ వైల్డ్ లైఫ్ లో వదిలేస్తారు. ఈ సైకిల్ అలాగే కొనసాగుతూ ఉంటుంది. వంతారా అందించే సేవలకు నేషనల్ ప్రాణిమిత్ర అవార్డు వంటి ప్రతిష్టాత్మక పురస్కారాలను అందుకుంది. వంతారా భవిష్యత్తులో మరిన్ని జంతు సంరక్షణ కార్యక్రమాలను ప్రారంభించి ప్రపంచవ్యాప్తంగా జంతు సంక్షేమానికి తోడ్పడాలని లక్ష్యంగా పెట్టుకుంది. జంతు ప్రేమికులు, పర్యావరణవేత్తలు వంతారా సేవలను ప్రశంసిస్తున్నారు. వంతారా వంటి సంస్థలు వన్యప్రాణుల సంరక్షణలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఇవి భవిష్యత్ తరాలకు ప్రకృతి సంపదను అందించడంలో సహకరిస్తున్నాయి. వంతారా నేచర్ కన్వర్జేషన్ పై ప్రజల్లో అవగాహన పెంచేందుకు పాఠశాలలు, కళాశాలతో కలిసి విద్యా కార్యక్రమాలను నిర్వహిస్తోంది. అంతర్జాతీయ వన్యప్రాణ సంరక్షణ నిపుణులు వంతారాను సందర్శించి దీని మోడల్ ని ప్రపంచానికి పరిచయం చేస్తున్నారు. ఈ వంతారా అనేది యానిమల్స్ కి చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. ఎందుకంటే చాలా యానిమల్స్ ఇప్పటికే అంతరించిపోతున్నాయి. ఇలాంటి ఒక కాన్సెప్ట్ ని తీసుకురావడం చాలా మంచి నిర్ణయం. ఇప్పటి వరకు సందర్శకులకు చూడడానికి పర్మిషన్ ఇవ్వలేదు, కానీ ఒకవేళ పర్మిషన్ ఇస్తే ఆ టికెట్లు చాలా హై ప్రైస్ లో ఉంటాయి. మీకు వంతారా కోసం ఇంకేమైనా తెలుసుంటే కామెంట్ చేసేయండి. So that's all for today guys. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఇప్పుడు ఎల్లో మీడియాని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ శివాజీ, సైనింగ్ ఆఫ్.